పూర్వకాలమందు కౌశాంబి నగరంలో రత్నాకరుడనే కోటేశ్వరుడుండేవాడు. అతనికి సులోచన అనే ఒక్కగానొక్క ఆడపిల్ల పుట్టింది. సులోచనను తండ్రి ఎంతో గారాబంగా పెంచుతూ వచ్చాడు. అయితే తనకు మగ సంతతి ఎవ్వరూ లేకపోవడం వల్ల తన తదనంతరం పిల్లల క్షేమం కనుక్కునే వాళ్ళు లేరు కదా అనే పెద్ద బెంగ పట్టుకుంది. ఈ బెంగతోటే రత్నాకరుడు మంచం పట్టి కొన్నాళ్లకు చనిపోయాడు. తండ్రి చనిపోవడంతో సంసార భారం అంతా సులోచన నెత్తిన పడింది. తను పెళ్లి చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైన ఆస్తి అంతా పరుల పాలు అయిపోతుందనే జంకుతో ఆమె వివాహం చేసుకోకూడదనే నిశ్చయించుకుంది. పురుషులు ఆమె కంటపడకుండా ఉండే విధంగా ప్రత్యేకించి ఒక భవనం కట్టించుకుని అందులో ఉండసాగింది. సులోచన క్షేమం కోరిన వారందరూ ఆమెను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయడం ఆరంభించారు. వారి మాట తీసివేయడానికి వీలులేదు. తనకా పెళ్లాడడం ఇష్టం లేదు కనుక బుద్ధిమతి అయిన సులోచన ఒక ఏర్పాటు చేసింది. 5 ప్రశ్నలు వేస్తాను, వీటికి ఎవరైతే సరి అయిన సమాధానం చెప్పగలరో వారిని పెళ్లాడతాను అని ఆమె అనే వరకు అందరూ బాగుందంటే బాగుందన్నారు. ఈ వార్త తెలిసిన దేశ విదేశాల నుంచి పరాక్రమవంతులైన రాజకుమారులు ఎంతోమంది వచ్చారు. వచ్చిన వారంతా ఆమె వేసిన మొదటి ప్రశ్నకే జవాబు చెప్పడం మా తరం కాదు అంటూ వచ్చిన దారినే పోతూ వచ్చారు. సులోచనకు కూడా కావలసింది అదే. అసాధ్యమైన ప్రశ్నలు ఇచ్చినట్లయితే ఎవరూ జవాబు చెప్పలేరు కదా. అటువంటప్పుడు నా నోటితో నేను అనకుండానే పెళ్లి సమస్య తప్పిపోయింది కదా. నా ఏర్పాటు సబబుగా ఉన్నప్పుడు నా క్షేమం కోరిన వాళ్ళు కూడా నా యందు తప్పు ఎంచలేరు కదా అని ఆమె ఉద్దేశం. ఈ ఉద్దేశంతోనే సులోచన కష్టాతి కష్టమైన ప్రశ్నలు కల్పించింది. చాలామంది రాజకుమారులు జవాబు చెప్పలేక తల వంచుకుని వెళ్ళిపోయిన తర్వాత చివరికి ఒక రోజున నేపాల రాజు కుమారుడైన ధీరసింహుడు సులోచనను చూడవచ్చి ఆమె మొదటి ప్రశ్న ఏమిటో చెప్పమన్నాడు. అందుకు ఆమె కొన్ని సంవత్సరాలుగా ఎక్కడి నుంచో ఈ రాజ్యంలో ఒక్కసారి చూశాను కానీ మరీ ఒక్కసారి చూడాలని ఉన్నది అనే మాటలు వినిపిస్తున్నాయి. ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, వీటి అంతరార్థం ఏమిటో ఆ వివరాలు కావాలి అని చెప్పింది. ధైర్య సాహసాలే జీవితంలో ప్రధానంగా పెట్టుకున్న ధీరసింహునికి ఈ ప్రశ్న అసాధ్యమనిపించలేదు. అందుచేత తను తప్పక సమాధానం చెప్పగలనని నమ్మబలికి ఆమె వద్ద గడువు తీసుకుని తూర్పు దిక్కుకు బయలుదేరాడు ధీరసింహుడు. పోయి పోయి ఒక కీకారణ్యంలో ప్రవేశించాడు.
కొంత దూరంలో నక్క దంపతులు గొల్లుమని ఏడవడం వినిపించింది. వాటి వద్దకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు ధీరసింహుడు. అందుకు అవి, అయ్యా, ఇక్కడికి ఒక కోసెడు దూరంలో ఒక కొండ, ఆ కొండలో ఒక గృహ, ఆ గృహలో ఖడ్గమృగం అనేటటువంటి విచిత్రమైన జంతువు ఉన్నది. అది మమ్మల్ని బతకనీయకుండా ముక్కు మీద ఉండే తన వాడి కొమ్ముతో పొడిచి చంపుతూ ఉంది అని చెప్పే వరకు ధీరసింహుడు తక్షణమే బయలుదేరి వెళ్ళి ఆ గృహ చేరుకున్నాడు. అతను వెళ్ళేసరికి ఖడ్గమృగం గాఢంగా నిద్రిస్తూ ఉంది. నిద్రిస్తున్న ప్రాణిని చంపడం పౌరుషవంతునికి తగదని తలిచి ధీరసింహుడు గృహ బయట వచ్చిన ద్వారం పక్కనే ఉన్న ఒక చెట్టు పైన పొంచి ఉన్నాడు. మరి కొంతసేపటికి అది లేచి గృహలోంచి బయటికి రాసాగింది. ధీరసింహుడు అమాంతం దాని మీదకి దూకి తను తెచ్చుకున్న గొడ్డలితో దాని తల బ్రద్దలు కొట్టాడు. ఖడ్గమృగం గిలగిలా తన్నుకుని చచ్చింది. ధీరసింహుని సాహసోపేతమైన సాహసానికి సంతోషించిన నక్క దంపతులు, రాజకుమారా, నీ ఉపకారం మేమెప్పటికీ మర్చిపోలేము. మా వల్ల నీకు కావలసిన సహాయం ఏమిటో చెప్పు, చేతులు కట్టుకుని చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాము అనే వరకు అతను తను బయలుదేరి వచ్చిన పనిని నక్క దంపతులతో చెప్పాడు. నక్క దంపతులు, నీ వంటి సాహసికి, ముక్తికాలికి, ఉపకారికి అసాధ్యమనేదే లేదు. నీకు తప్పక జయమవుతుంది అంటూ కృతజ్ఞతలను తెలిపి అడవి దాటే వరకు అతని వెంట వెళ్ళి అక్కడి నుంచి ఎడమ చేతి వైపు వెళ్ళమని సలహా చెప్పాయి. కార్యదీక్ష గల ధీరసింహుడు కాళ్ళు కాలుతున్నప్పటికీ లెక్క చెయ్యక మండుటెండలో చాలా దూరం నడిచి వెళ్ళాడు. కొంతసేపటికి అలసట వచ్చి ఒక చెట్టు నీడన చతికిలబడ్డాడు. అప్పుడు అతనికి ఎదురుగా రెండు పాములు కనబడితే పెద్ద పాము చిన్న పామును చంపబోతున్నది. ఈ అన్యాయం చూసి ధీరసింహుడు చిన్న పామును రక్షిద్దామని ఉద్దేశంతో పెద్ద పామును తన బాణంతో కొట్టబోయే వరకు ఆ రెండు పాములు అదృశ్యమై వాటికి బదులు ఇద్దరు గాంధర్వులు ప్రత్యక్షమయ్యారు. మీరు ఎవరు, ఎందుకిలా కొట్లాడుతున్నారు అని ధీరసింహుడు అడిగాడు. ఓయి రాజకుమారా, మేము చిన్నప్పటి నుంచి భద్రశత్రువులం. నేను వంటబాటుగా ఉండడం చూసి నన్ను ఇతను హింసిస్తున్నాడు అంటూ చిన్న గాంధర్వుడు చెప్పాడు. అప్పుడు ధీరసింహుడు వారిద్దరికీ సుదులు చెప్పి రాజీ కుదిర్చే వరకు వారు అమితంగా సంతోషించి, రాజకుమార, ఇన్నేళ్ల బట్టి మా మధ్యున్న మా మధ్య ఉంటున్న వైరం పోగొట్టినందుకు నీకు ఎంతైనా కృతజ్ఞతులం. నీకు మేము చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే చేసి కొంతైనా రుణం తీర్చుకుంటాము చెప్పు అంటూ అతని ఎదుట చేతులు జోడించి నించున్నారు. ధీరసింహుడు తను వచ్చిన పని వెల్లడి చేయగా, ఈ ప్రశ్నను గురించి మేము విన్నాము. దీనికి జవాబు చెప్పడానికి నిజంగా నీవే తగినవాడివి. కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు మళ్ళినట్లయితే ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలను చేరుకున్నావంటే తర్వాత ఏమి చెయ్యాలో సులువుగా తెలుస్తుంది. నీకు తప్పక జయం కలుగుతుంది అని చెప్పి గాంధర్వులు కొలనుకు దారి చూపించారు. దీక్షాపరుడైన ధీరసింహుడు గంధర్వులు చెప్పిన దారినే వెళ్ళి కొంచెం సేపటికల్లా కొలను చేరుకున్నాడు. విశ్రాంతి కొరకు అతను గట్టు మీద కూర్చునేసరికి కొలను లోపల నుంచి అపురూప సౌందర్యం ఉన్న ఒక నాగకన్య వచ్చి ధీరసింహుని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుపోయింది. లోపల ఒక రమణీయమైన తోట ఉన్నది. కనుల పండుగ చేసే ఆ పచ్చటి చెట్ల మధ్య రకరకాల ఫలములు పండి సిద్ధంగా ఉన్నాయి. ఆ ప్రదేశంలో మధ్య మధ్యన సెలయేర్లు గానం చేసుకుంటూ ప్రవహిస్తున్నాయి. నేలంతా పచ్చనితో తాపడం చేసినట్లయింది. వృక్షాలన్నీ బంగారు రంగుతో మిలమిలా మెరిసిపోతున్నాయి. ఇవి దాటుకొని పోగా ఒక దివ్య భవనం కనిపించింది. ధీరసింహుణ్ణి ఆ భవనంలోకి తీసుకుపోయింది నాగకన్య. అక్కడ ఒక పెద్ద హాలు. ఆ హాలు మధ్య నుండే నవరత్న ఖచ్చితమైన సింహాసనం మీద కూర్చొనబెట్టింది. హాలు నలుగువైపులా గోడలకు అందమైన రాజకుమార్తెల పటాలు వేలాడుతున్నాయి. ఒక చోట మాత్రం ఒక పటానికి సరిపడినంత ఖాళీ స్థలం కనపడింది. అతను ఈ పటాలు వింతగా చూస్తున్నంతలో తనను ఆహ్వానించిన నాగకన్య కూడా ఒక పటంగా మారి ఆ ఖాళీ జాగాను పూర్తి చేసింది. ఇప్పుడు ఆ హాలులో ధీరసింహుడు తప్ప మరెవ్వరూ లేరు. అతనికి చాలా ఆకలి వేసే వరకు గద్దె దిగి తోటలోకి వెళ్ళాడు. ఆ తోటలో ఎన్ని రకాల పండ్లు కోసుకుని తిన్నా ఆకలి తీరలేదు. అక్కడి సెలయేర్లలోని నీళ్లు ఎన్ని తాగినా దాహం తీరలేదు. అప్పటికి చీకటి పడినందువల్ల అతను మళ్ళీ దివ్య భవనంలోకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి దీపాలు వాటంతట అవే వెలిగినాయి. గోడలకు వేలాడుతూ ఉన్న పటాలన్నీ నిజమైన కన్యలుగా మారిపోయి వారందరూ ధీరసింహుని చుట్టూ చేరి గానం చేస్తూ నృత్యం చెయ్యసాగారు. రాత్రల్లా వారు నృత్యం చేశారు. తెల్లవారేసరికల్లా ఆ కన్యలందరూ మళ్ళీ పటాలలో బొమ్మలుగా మారిపోయి గోడలకు వేలాడసాగారు. అటు తర్వాత అక్కడనే ఉన్న గోడ కన్నంలో నుంచి చీమల బారు పాకుతూ బయటికి రావడం కనబడింది ధీరసింహునికి. అతను కన్నం దగ్గరికి వెళ్ళి గోడను తట్టే వరకు అక్కడ బోలుగా ధ్వనించింది. ఆ గోడను కత్తితో పొడిచి బద్దలు కొట్టేసరికి ఒక అర, అందులో ఒక పాత తాళం చెవి కనపడింది. దానితో భవనంలోని ప్రతి గది వరకు వెళ్ళి తెరవబోయాడు. కానీ ఏ గదికి పడలేదు. దానితో చివరి నుండే చిన్న గది మాత్రం తెరవగలిగాడు. అతను ఆ గదిలో ప్రవేశించి చూడగా అక్కడ ఒక ఇనుప పెట్టె మాత్రమే ఉంది. ఆ పెట్టె తాళం చెవి ఎక్కడైనా దొరుకుతుందేమో అని అతను ఆ చోటంతా వెతికాడు. కానీ ఎక్కడా తాళం చెవి కనిపించకపోయేసరికి ధీరసింహుడు నిరాశ చెంది మరలిపోతుండగా అతని కాలు నేల మీద ఉన్న ఒక మీట మీద పడింది. ఆ మీట మీద పడటంతోనే ఇనుప పెట్టె గభీమని తెరుచుకుంది. అప్పుడు ధీరసింహుడు ఆ ఇనుప పెట్టెలో ఏమున్నదో అని చూశాడు. దాంట్లో ఒక రాగిరేకు తప్ప మరేమీ లేదు. ఆ రాగిరేకు పైన ఇలా రాసి ఉన్నది: ఇదంతా మాయ. ఎవడైతే ఈ తోట మధ్యని ఉన్న బంగారపు చెట్టును పెల్లగిస్తాడో అతను ఈ మాయను తెలుసుకోగలుగుతాడు. అది చూడగానే ధీరసింహుడు ఉత్సాహంతో తోటలోకి వెళ్ళాడు. రాగిరేకు పైన రాసి ఉన్న విధంగా బంగారు చెట్టు ఆ తోట మధ్యలో కనిపించింది. కానీ అతను దాన్ని పెకలించలేకపోయాడు. మళ్ళీ నిరాశ చెంది వెనుకకు తిరగబోతుండగా ఆ చెట్టు పక్కనే అటువంటిదే ఒక చిన్న బంగారపు చెట్టు అతనికి కనిపించింది. బహుశా రాగిరేకు పైన రాసి ఉన్నది ఈ చిన్న చెట్టు గురించేనేమో అనుకుని ధీరసింహుడు చిన్న చెట్టును పెకిలించాడు. చిన్న చెట్టు పెకిలించడంతోటే పెలపెలమని ధ్వని చేసుకుంటూ పెద్ద చెట్టునంతా అదే పడిపోయింది. ఈ పెద్ద ధ్వనిని ధీరసింహుడు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి తెలివి వచ్చి కళ్ళు తెరిచి చూడగా అక్కడ తోట లేదు, మేడ లేదు. పటాలలో వేలాడుతున్న నాగకన్యలు మళ్ళీ బిలబిలమంటూ వచ్చి అతను చుట్టుముట్టారు. అప్పుడు ధీరసింహుడు, మీరెవరు? ఈ మాయ అంతా ఏమిటి అని వారిని ప్రశ్నించాడు. అందుకు వారు, అక్కడికి 10 యోజనాల దూరంలో ఉన్న మాయావతి పట్టణ రాకుమార్తెలం, మాకు యుక్త వయసు రాగానే పెళ్లి చెయ్యమన్నాము. మేము మా తండ్రిని కోరాము. ఆయన మాపై కోపగించి మమ్మల్ని అందరినీ ఈ భవనంలో బంధించాడు. అయితే మా గతి అంతేనా అని అడిగే వరకు మిమ్మల్ని ఎవరైతే మాయ నుంచి విడిపించగలడో వాడే మీకు తగిన వరుడు. అటువంటి సమర్థుడు లభించే వరకు కనిపెట్టుకుని ఉండి వివాహం ఆడవచ్చు అంటూ సలహా ఇచ్చాడు.
ఈ మాయను తెలుసుకోగలిగిన పురుషుడివి నీ ఒక్కడివే ఈనాటికి కనపడ్డావు. కనుక మమ్మల్ని పెళ్ళాడవలసిందిగా కోరారు. వారి కోరిక విని ధీరసింహుడు, ఓ నాగకన్యలారా, మీ కథ తెలిసి సంతోషించాను. అయితే నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన రాజకార్యంలో మునిగి ఉన్నాను. అందుచేత పెళ్లి సంగతి తలచడానికి వ్యవధి లేదు. కాబట్టి మీరు మరెవరినైనా చూసుకుని పెళ్ళాడండి అని చెప్పి తన దారిన బయలుదేరాడు. కానీ ఇంత నిష్కర్మషంగా చెప్పినప్పటికీ నాగకన్యలు అతనిని వదలలేదు. వారు కూడా ధీరసింహుడు వెంట పోసాగారు. అలా ముందు ధీరసింహుడు, అతని వెనుక నాగకన్యలు కొంత దూరం పోయేసరికి, ఒకసారి చూశాను గాని మళ్ళీ ఒక్కసారి చూడాలని ఉన్నది అనే మాటలు వినిపించాయి. ఈ మాటలు వినిపించగానే నాగకన్యలు మాత్రం వెంటనే తిరిగి తమ భవనానికి మరలిపోయారు. కానీ ధీరసింహుడు ఏ దిక్కు నుంచి ఆ మాటలు వచ్చినాయో ఆ దిక్కుకు పోయి చూసే వరకు దీనావస్థలో ఉన్న ఒక రాకుమారుడు కనిపించాడు. ఎవరు నువ్వు అబ్బాయి, ఎందుకు విచారిస్తున్నావు అని అతనిని అడిగాడు. ఆ రాకుమారుడు ఈ మాయా మందిరంలో ప్రవేశించిన వాళ్ళలో ఒక్కడు. అక్కడ ఉండే నాగకన్యల్లో ఒక ఆమెను ప్రేమించాను. కానీ ఆ భవనం బయటికి వచ్చిన తరువాత మళ్ళీ అందులో ప్రవేశించడానికి దారి తెలియలేదు. నా కోరిక తీరని కోరికగా నిలిచిపోయింది అని తన కథ వినిపించాడు. అప్పుడు ధీరసింహుడు రాకుమారుణ్ణి వెంటబెట్టుకుని నాగకన్యలుండే భవనంలోకి తీసుకువెళ్ళి తన ప్రజ్ఞ వల్ల ఆ రాకుమారుడు ప్రేమించిన నాగకన్యతో పెళ్లి ఏర్పాటు చేసి పుణ్యం కట్టుకున్నాడు. తర్వాత అతను సులోచన వద్దకు పోయి మాయామందిరాన్ని గురించి చిత్రాలను చెప్పే వరకు, అవును, నా ప్రశ్నకు ఇదే జవాబు, ఇప్పుడు ఆ మాటలు వినిపించడం లేదు కూడాను అనే ఆమె ఒప్పుకొని, సరే రెండో ప్రశ్న చెప్తాను, రేపు రావాల్సింది అని చెప్పి అతన్ని సాగనంపింది. Thanks for watching friends.